ఈరోజు కలివేముల గ్రామంలో విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, అక్కాజెల్లెళ్లకు, అన్నాదమ్ముళ్లకు మరియు పెద్ద మనుషులకు అందరికీ నా శుభాభివందనములు. ఈరోజు కలివేములలో గ్రామ పంచాయతీ ఎలక్షన్, లోకల్ బాడీ ఎలక్షన్లో, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మా శ్రీమతి అయిన పుల్లనగారి పవిత్రను సర్పంచ్గా నామినేషన్ వేయించడం జరిగింది. అదేవిధంగా ముప్పై సంవత్సరాల క్రితం మా నాన్నగారైన ముప్పై సంవత్సరాల క్రితం మా నాన్నగారైన పుల్లన్నగారి మల్లారెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి ఎనభై ఎనిమిది వరకు కలివేముల, కాశీపూర్, చెల్లగూడెం మూడు విలేజ్లకు సర్పంచ్గా చేయడం జరిగింది. ఆ టైంలో కలివేములలో కానీ, కాశీపూర్లో కానీ, చెల్లగూడెంలో కానీ భూముల ఇండ్ల జాగలు లేని నిరుపేదలకు అందరికీ గ్రామ పంచాయతీ ద్వారా భూములు తీసుకొని నిరుపేదలకు ఇండ్లు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా వాగవతల బ్రిడ్జ్ కానీ, వాగివతల బ్రిడ్జులు కానీ, మళ్ళా గోదాం కానీ, ఇవన్నీ పెద్ద పెద్ద మోరీలు కానీ, ఇవన్నీ కొత్తిండ్లు కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఇవన్నీ పెద్ద పెద్ద ఎస్సీ కాలనీ కానీ ఇవన్నీ నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు మేము పోయిన ఐదు సంవత్సరాల కాలంలో మా సర్పంచ్ బక్కి బందమ్మ మొగలయ్య మరియు ఉప సర్పంచ్ విక్రమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, తమ్ముని ఆధ్వర్యంలో కలివేములలో హైమాక్స్ లైట్లు మరియు సీసీ కెమెరాలు, దా దాతల సహకారంతో సీసీ కెమెరాలు, అరవై లక్షల సీసీ రోడ్లు మరియు చాకరవాగు, చిన్న కత్వ ఇవన్నీ కత్వలు నిర్మించడం జరిగింది. అదేవిధంగా S C community hall, B C community hall, గ్రామ పంచాయతీ వాటర్ ప్లాంట్ నిర్మించడం జరిగింది. హాస్పిటల్ పల్లె దవాఖానాను కూడా మన హరీష్ రావు గారి సహకారంతో పల్లె దవాఖానా కూడా నిర్మించడం జరిగింది. ఇదే విధంగా మేము అభివృద్ధి కార్యక్రమాల వైపు మొగ్గు చూపుతూ, ఇదే విధంగా గ్రామాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ మాకు ఒక్క అవకాశం కల్పిస్తే మేము ముప్పై ఏళ్ళ కింద ఏదైతే సేవ చేసినామో ఆ రోజు నుండి కూడా అదే రకంగా సేవా కార్యక్రమాలనే ఉన్నాము. ఈ రోజు కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు కుల కుల మతాలకు అతీతంగా మేమందరిని కలుపుకొని ఈ అక్క చెల్లెళ్ళు, అన్నాదమ్ముళ్ళు మరియు పెద్ద మనుషుల దయతోటి మీరు ఇది ఒక్కసారి ఓటేసి గెలిపిస్తే నాకు ఐదేళ్ళు సేవ చేసుకునే భాగ్యం కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఏ దానికోసమో పాకులాడవలసిన అవసరము, కొట్లాటలు, పంచాయతీలకు అంత అవసరం లేదు. డెవలప్మెంట్ కోసం ఆలోచించి మీరందరూ ఒక నిర్ణయం తీసుకొని మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించగలరని ప్రజలకు విజ్ఞప్తి.
మధుకర్ రెడ్డి గారి నాయకత్వం, మధుకర్ రెడ్డి గారి నాయకత్వం, పవిత్రమ్మ నాయకత్వం, జిందాబాద్ జిందాబాద్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెరతో గెలిపించుకుందాం, సాధిద్దాం.
రైట్.
ఈరోజు పది సంవత్సరాల అనతి కాలంలో మన సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు మరియు తన్నీరు హరీష్ రావు గారు, ఎక్స్ ఆర్థిక శాఖ మంత్రి తన్నీరు హరీష్ రావు గారి సహాయ సహకారాలతో కలివేములను డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రజెంట్ చింతా ప్రభాకర్ గారు సంగారెడ్డి కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన ద్వారా కూడా ఒక యాభై లక్షల నిధులు తీసుకొచ్చి పెట్టినాము ఆల్రెడీ సీసీ రోడ్లకు. ఇంకా రోడ్లు కూడా శాంక్షన్ చేపించి పెట్టినాము. కాబట్టి అవిటిని కూడా సర్పంచ్ అయిపోగానే కార్యక్రమాలు స్టార్ట్ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరుగుతుంది.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.